హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే మా పొలం కాడికి పోతున్నా, ఎందుకంటే పొలం వాళ్ళు అన్ని కొంగలు అయితే ఆలినాయి ఫ్రెండ్స్. ఇక ఇంటి దగ్గర కాబట్టి ఆ కోళ్ళు, పందులు, కొంగలు అన్నీ వస్తూనే ఉంటాయి. ఇక ఇంట్లో పని తిరంగానే పోయి కొలం కొంగలను కొడుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇక చూడు కొంగలు అయితే ఎట్లా ఆలినాయో, ఏ విధంగా ఆలినాయో. హా, ఊ, హూ, షా, హూ, హా, హూ. ఇక చూడండి ఫ్రెండ్స్, కొంగలు అయితే పోయినాయి. మంచు మాత్రం యమ గురుస్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మంచు మాత్రం మంచిగా గురుస్తుంది పొలాలలో చూడండి ఫ్రెండ్స్. ఆకులు ఎంత బాగున్నాయో, ఆకులకు మంచిగా చిరుజల్లు లాగా చినుకులు అవుతున్నాయి. ఇప్పుడైతే టైం పది అయినా కానీ మంచు అయితే పోవట్లేదు. Who, who, హా, హూ, షా, షు, షు, షా, షు, షు. Okay bye friends.